రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయటం లేదన్నారు బీజేపీ రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్. సీపీఎస్ రద్దు చేసి ఓల్డ్ పింఛన్ తీసుకొస్తామని చెప్పిన కాంగ్రెస్ నేడు ఆ హామీని మర్చిపోయిందన్నారు. ఇప్పటి వరకు ఒక్క కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయలేదన్నారు. నిజామాబాద్ జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో లక్ష్మణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఒక డీఏ చెల్లించి ఐదు డీఏలు బకాలు పెట్టిందన్నారు.
ఆనాడు కేసీఆర్ గారు నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఇచ్చిన నోటిఫికేషన్ చెల్లకుండా మోసం చేస్తే రాహుల్ గాంధీని తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు మాకు ఓటేసి గెలిపిస్తే మొదటి సంవత్సరంలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తాము, మిగిలిన వారికి అందరూ కూడా నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. మెగా డిఎస్సి నిర్వహించి వేల సంఖ్యలో టీచర్లను భర్తీ చేస్తామన్నారు. ఈ రెండు కూడా మీరు అమలు చేయలేదు. రెండు లక్షలు కాదు కదా, ఇరవై వేల ఉద్యోగాలు కూడా మీరు ఇవ్వకపోవడము, మీరు వచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ కూడా కొత్తగా ఇవ్వకపోవడం. ఎందుకు ఓటేయాలి వాళ్ళ నిరుద్యోగులు ఆలోచన చేయాలి. ఒక్కొక్క నిరుద్యోగికి ఇవాళ దాదాపు యాభై వేల పైగా బాకాయి పడ్డ నీకు ఈ నిరుద్యోగులు ఎందుకు ఓటేయాలి?